United Forum Bank Unions Vijayawada Dharna Chowk లో ధర్నా నిర్వహించింది. ఈ ధర్నాలో National Bank General Secretary Chandrasekhar పాల్గొన్నారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ మాట్లాడుతూ దేశంలో మొత్తం తొమ్మిది ఆర్గనైజింగ్ బ్యాంకులు ఉన్నాయని, తొమ్మిది ఆర్గనైజేషన్లు కూడా ఫ్రైడే బ్యాంకింగ్ కోసం పోరాడుతున్నాయన్నారు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఉదయం ఇరవై నిమిషాలు, సాయంత్రం ఇరవై నిమిషాలు అగ్రిమెంట్ లో సంతకాలు కూడా పెట్టడం జరిగిందని, సంతకాలు పెట్టిన తర్వాత ఇంప్రూవ్మెంట్ చేస్తామని చెప్పడం జరిగిందన్నారు. మూడు సంవత్సరాలు అవుతున్నా కూడా ఇంతవరకు దాని గురించి మాట్లాడడం లేదని, రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీలో స్ట్రైక్ చేస్తామని నోటీసులు ఇవ్వడం జరిగిందన్నారు.
జిందాబాద్, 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 జిందాబాద్.
జిందాబాద్, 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 జిందాబాద్. We want Friday banking. We want Friday banking. Friday banking, we demand. We demand, we demand. Friday banking, we demand. We demand, we demand. We demand, we demand. Friday banking, we
నా పేరు చంద్రశేఖర్. నేను N C B National Confederation of Bank Employees General Secretary మరియు United Forum of Bank Unions A P State Convener. United Forum of Bank Unions కింద ఈ దేశంలో తొమ్మిది యూనియన్లు ఉన్నాయి. నాలుగు ఆఫీసర్ ఆర్గనైజేషన్స్, ఐదు award staff organisation workmen unions. ఈ తొమ్మిది ఆర్గనైజేషన్లు ఫైవ్ డే బ్యాంకింగ్ కోసం పదో బైపార్టైట్ నుంచి పోరాడుతున్నాయి. పదో బైపార్టైట్ లో second Saturday, fourth Saturday holiday ఇవ్వడం జరిగింది. అలానే లెవెన్త్ బైపార్టైట్ లో డిమాండ్ చేసినప్పుడు దాన్ని ట్వెల్త్ బైపార్టైట్ లో డిస్కస్ చేస్తా ఉన్నారు. ట్వెల్త్ బైపార్టైట్ లో అగ్రి అయ్యి రోజుకి ఇరవై నిమిషాలు పొద్దున, ఇరవై నిమిషాలు ఈవినింగ్ పనిచేయడానికి ఒప్పుకొని అగ్రిమెంట్ లో సంతకం కూడా పెట్టడం జరిగింది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సంతకం పెట్టి ఈ ఫైవ్ డే బ్యాంకింగ్ ఇంప్లిమెంట్ చేస్తాం బ్యాంకింగ్ ఇండస్ట్రీలో అని చెప్పడం జరిగింది. కానీ తర్వాత దాన్ని ఇంప్లిమెంట్ చేయడం మానేసి మూడు సంవత్సరాలు గడిచిపోయింది, దాని గురించి మాట్లాడలేదు. సో దానివల్ల మేము మార్చి two thousand twenty five strike లో పోతాం, ఇరవై నాలుగు ఇరవై తేదీలో స్ట్రైక్ లో పోతామని చెప్పి స్ట్రైక్ నోటీస్ ఇవ్వడం జరిగింది. చీఫ్ లేబర్ కమిషనర్ దగ్గర జరిగిన చర్చల్లో ఆ రోజు డిపార్ట్మెంట్ ఆఫ్ ఫైనాన్స్ సెక్రటరీ వారు ఈ నిర్ణయం తీసుకోవాల్సిన అధికారాన్ని ప్రైమ్ మినిస్టర్ పంపిస్తూ ఫైనాన్స్ మినిస్టర్ ఆఫీస్ నుంచి ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్కి వెళ్ళింది. ఏ క్షణమైనా నిర్ణయం రావచ్చు అని చెప్పి అన్నప్పుడు మేము స్ట్రైక్ ని పోస్ట్ పోన్ చేసుకున్నాం. ఆరు నెలలు గడిచింది, ఇంతవరకు ఏ డిసిషన్ ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ నుంచి రాలేదు. సో దీనివల్ల దేశవ్యాప్తంగా ఉన్న ఎనిమిది లక్షల మంది బ్యాంక్ ఉద్యోగస్తులు, అధికారులు మరలా తిరిగి ఉద్యమం బాటపట్టారు. నిన్ననే Twitter ఉద్యమం చేయడం జరిగింది. మూడు లక్షల అరవై వేల మంది ఉద్యోగస్తులు, అధికారులు Twitter లో నిన్న తమ నిరసనని ప్రైమ్ మినిస్టర్ కి, ఫైనాన్స్ మినిస్టర్ కి తెలియజేశారు. ఈ రోజు ప్రతి స్టేట్ క్యాపిటల్ లో కూడా ధర్నాలు చేస్తున్నాం దేశవ్యాప్తంగా. జనవరి ఇరవై ఏడవ తేదీన ఇరవై నాలుగు ఇరవై ఐదు ఫోర్త్ సాటర్డే సండే హాలిడే, ఇరవై ఆరు రిపబ్లిక్ డే హాలిడే. జనవరి ఇరవై ఏడవ తేదీ బ్యాంకుల్లో త్రూ దేశం అంతా కూడా ఈ ఫైవ్ డే బ్యాంకింగ్ సాధించడం కోసం దేశంలోని పబ్లిక్ సెక్టార్ బ్యాంకులన్నీ కూడా స్ట్రైక్ లో పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఈ స్ట్రైక్ కి మీ మద్దతు ఇవ్వాల్సిందిగా పాత్రికేయ రంగాన్ని, ప్రజల్ని కూడా కోఆపరేట్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే నూట యాభై దేశాల్లో ఈ రోజు ఆల్రెడీ ఫైవ్ డే బ్యాంకింగ్ అనేది ఉంది, వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అనేది ఉంది. ఈ రోజు బ్యాంకుల్లో ఉన్న వర్క్ ప్రెషర్ మనుషుల్ని తగ్గించడం వల్ల, ఉద్యోగస్తులు తగ్గించడం వల్ల, వర్క్ ప్రెషర్ పెరిగిపోవడం వల్ల ఆరోగ్యాలు కూడా దెబ్బతిని ఇబ్బందులు పడుతున్నారు. సో అందువల్ల మేము ఫైవ్ డే బ్యాంకింగ్ డిమాండ్ చేస్తున్నాం. నూట యాభై దేశాల్లో ఉంది, మన దేశంలో ఆర్బీఐలో ఉంది, ఇన్సూరెన్స్ సెక్టార్ లో ఉంది, సెంట్రల్ గవర్నమెంట్ లో కూడా ఉంది, చాలా వాటిలో మన దేశంలో కూడా ఫైవ్ డే బ్యాంకింగ్ ఉంది. అది బ్యాంకింగ్ సెక్టార్ కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని డిమాండ్ చేస్తూ జనవరి.